రైతు సోదరులందరికీ నమస్కారం అండి. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తున్న రైతులందరికీ ధన్యవాదాలండి. సో కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ఉంటే ఇప్పుడే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ వీడియోని అయితే లైక్ చేయండి. సో మీరు లైక్ చేస్తేనే నాకు కొంచెం సపోర్టింగ్ అయితే ఉంటుంది. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు నేను తీసుకురావడానికి నాకు ప్రోత్సాహంగా అయితే ఉంటుంది. సో మనం ఈరోజు ఈ వీడియోలో అయితే మనకు ఈ మిరప పంటలో మనకు ఈ కాయమచ్చ సమస్య ఎక్కువగా ఉంది అని అని ఒక రైతు అయితే మనకు కామెంట్ చేయడం జరిగింది. సో ఈ కాయమచ్చ కాయకుళ్ళుడు సమస్య అనేది ఎక్కువగా ఉంది, వాటి కోసం అయితే కొన్ని టెక్నికల్ మందులు అయితే చెప్పండి అన్న అని కామెంట్ అయితే చేయడం జరిగింది. సో ప్రధానంగా అయితే మనకు ఈ సమస్య అనేది ఇప్పుడు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. పండు దశలో అయితే ఉన్నాయి ప్రతి ఒక్కరు అయితే. సో ఇలాంటి టైంలో మనం ఈ మిరప పండు అనేది ఇప్పుడు చాలామంది రైతులు కొంతమంది ఈ పండు కోసే దశలో అయితే ఎక్కువగా ఉన్నారు. సో మనకు ఈ కోసేది మనం ఒక పది రోజుల్లో పండును అనేది తెంపుతాము అనే టైంలో అయితే ఈ వీటిని అయితే వాడుకోండి. మీకు ఈ మిరప పంటలో ఈ కాయమచ్చ సమస్య కానీ కాయకుళ్ళుడు సమస్య కానీ రాకుండా, అలాగే మనకు ఈ కాయ అనేది మంచిగా కలర్ రావడానికి ఇవి దోహదపడతాయి. సో బెస్ట్ మందులు అయితే ఒక రెండు అయితే చెప్తాను కాంబినేషన్లో అయితే. సో ప్రతి ఒక్కరైతే వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అయితే వాటి గురించి అర్థమవుతుంది. సో ఈ వీడియోలను ప్రతి ప్రోడక్ట్ రెండు ప్రోడక్ట్లు చెప్తే వాటి డోస్ అనేది ఎంత వాడుకోవాలి, అలాగే మనకు ఎంత ధరకు అనేది మనకు మార్కెట్లో లభిస్తుంది అనేది పూర్తి సమాచారం అయితే నేను ఈ వీడియోలో అయితే తెలిసి తెలియజేసే ప్రయత్నం అయితే చేసా చేస్తాను. సో తప్పకుండా అయితే మీరు చేయాల్సింది వీడియోని పూర్తిగా చూసి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి. మీరు వీడియో చూసిన తర్వాత మీకు ఇంకా వాటి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో అయితే అప్పుడు అడగండి, నేను తప్పకుండా మీకు రిప్లై ఇవ్వడం జరుగుతుంది. వీడియోని చూస్తున్న వాళ్ళైతే ప్రతి ఒక్కరూ లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మనకు మిరప పంటలో ఇప్పుడున్న పరిస్థితుల్లో అయితే ప్రతి ఒక్కరి మిరప తోట పండు దశలో అయితే ఉన్నాయి. సో మనకు ఈ పండు దశలో వచ్చి ఈ కాయమచ్చ సమస్య అనేది ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. సో మిరప పండు పండు బారిన తర్వాత మనకు ఈ పండుకు ఒక చిన్న మచ్చ అనేది ఏర్పడి అది ఇంతకింతగా పెద్దగా మారి తాలుగాయగా అయ్యే అవకాశం ఉంటుంది. సో మనకు ఇలాంటి సమయంలో అయితే మనము ఈ పండు కాయమచ్చ సమస్య వచ్చినా కానీ ఈ నేను ఇప్పుడు చెప్పబోయే మందులు వచ్చిన తర్వాత అయినా స్ప్రేయింగ్ చేసుకోవచ్చు, రాకోకుండా ముందుగా స్ప్రేయింగ్ చేసుకున్నా కూడా మనకు వందకు వంద శాతం అయితే కంట్రోల్ చేసే అవకాశం ఉంటుంది. సో మనము ప్రధానంగా అయితే మనకు ఈ ముందు జాగ్రత్త చర్యగానే ఒక ఫంగిసైడ్ మందులు అప్పుడప్పుడు మనం స్ప్రేయింగ్ చేసుకుంటేనే మంచిగా ఉంటుంది. ఎందుకంటే వచ్చిన తర్వాత అయితే కొద్ది వరకు అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి. సో అందులో వచ్చి మనకు మొదటి ప్రోడక్ట్ ఏంటంటే కొర్టివా కంపెనీకి చెందిన galileo sensa అండి. సో మనకి టాప్ ఫైవ్ ఫంగిసైడ్లో ఈ galileo sensa అనేది చాలా బెస్ట్ మందు. దీన్ని అయితే మనము ఒక రెండు పంటలకు మాత్రమే రికమెండ్ చేయడం జరిగింది. ఒకటి వరి పంటకి రికమెండ్ చేస్తారు, రెండు ఈ మిరప పంటకి. సో మనకి ఈ మిరప పంటలో కూడా దీన్ని అయితే వాడుకోవచ్చు. ఇందులో వచ్చి టెక్నికల్ అనేది ఏముంటుందో తెలుసుకున్నట్లయితే ఇందులో వచ్చి మనకు పికాక్సి స్ట్రోబిన్ అనేది మనకు ఇందులో ఆరు ఏడు ఎనిమిది శాతం ఆరు పాయింట్ ఏడు ఎనిమిది శాతం అయితే ఉంటుంది. దీంతో పాటు మనకు ట్రైసైక్లోజోల్ అనేది మనకు పన్నెండు శాతం అయితే ఇందులో ఉండడం జరుగుతుంది. సో దీన్ని అయితే మనం ఖచ్చితంగా అయితే ఈ కాయమచ్చ సమస్య ఉంది అనుకున్నప్పుడు దీన్ని అయితే వాడుకోవచ్చు.
సో కాయమచ్చ సమస్యతో పాటు ఇది మనకు బూడిద తెగులు సమస్య కూడా వందకు వంద శాతం అయితే పనిచేస్తుంది. సో ఈ చలి వాతావరణం వల్ల మనకు ఈ బూడిద తెగులు సమస్య కూడా వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఇది మంచిగా అయితే వర్క్ చేస్తుంది. దీన్ని అయితే మనం ఒక ఎకరానికి వచ్చి దీన్ని ఒక నాలుగు వందల ఎంఎల్ అయితే ఒక ఎకరానికి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. సో ఈ నాలుగు వందల ఎంఎల్ ధర వచ్చి మనకు దాదాపుగా ఒక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల రూపాయలకైతే మార్కెట్లో అయితే లభిస్తుంది. సో తప్పకుండా అయితే ఈ galileo sensa అనేది మీకు అవైలబుల్గా ఉంటే galileo sensa అయితే వాడుకోండి. దీని కాంబినేషన్లో అయితే మీరు ఈ ఖచ్చితంగా అయితే ఈ ఏరీస్ కంపెనీకి చెందిన ప్లాంటోమైసిన్ అయితే ఒక వంద గ్రాములు అయితే తీసుకోండి. ఇది సెప్టోసైక్లిన్గా పనిచేయడం జరుగుతుంది, యాంటీబయాటిక్గా. సో ఖచ్చితంగా అయితే ఈ galileo sensa ప్లాంటోమైసిన్ అయితే తీసుకోండి వంద గ్రాములు. సో వంద గ్రాముల ప్లాంటోమైసిన్ వచ్చి మనకు ఒక రెండు వందల రూపాయలకైతే లభిస్తుంది మార్కెట్లో అయితే. దాదాపుగా ఈ రెండింటి కాంబినేషన్లో మనకు ఒక వెయ్యి రూపాయలు అయితే అవుతుంది. సో ఖచ్చితంగా అయితే ఈ వెయ్యి రూపాయలు ఈ ఈ తెగులు మందులను అయితే స్ప్రేయింగ్ చేసి చూడండి. మీకు కాయమచ్చ సమస్య, కాయకుళ్ళ సమస్య వందకు వంద శాతం అయితే కంట్రోల్ అవుతుంది.